గబ్బర్.
ఏమండి ముందు రోజు ఏమన్నా షో ఉందండి?
ఇంకా జియో రాలేదయ్యా, కోర్టులో వాదనలు జరుగుతున్నాయి.
జీ
ఇంకో 132కి అయిపోతుంది.
వచ్చేద్దండి, మీకు రాకపోతే ఇంకెవరికి వస్తుందండి? ఎప్పుడండి, ఎన్నింటికి వేస్తారండి? వేస్తే అన్ని షోలు ఇచ్చేస్తారు కదండి.
అన్ని 9కి పడతాయ్యా.
అన్నీ నేను పడితే మాకు ఎక్కడో అక్కడ ఒక 20 టికెట్లు ఇవ్వండి.
అట్టేనయ్యా, అట్టేనయ్యా,
మర్చిపోకండి, కొంచెం మీ సూపర్వైజర్ నెంబర్ అయినా ఉండండి.
తప్పకుండా అయ్యా,
మంచి థియేటర్లో కొంచెం ఫ్యామిలీతో వెళ్ళడానికి.
అట్టేనయ్యా.
సంక్రాంతి ఎక్కడుంటారండి?
సంక్రాంతి మర్చిపోయా, నేను సినిమా చూశానయ్యా గబ్బర్.
ఏ సినిమా అండి? ఏ? ఏదండి?
rajasaab అయ్యా.
చూసారండి? ఎలా ఉందండి?
నిన్న రాత్రి
బాగుందండి? చాలా మంచి ఆనందంగా హ్యాపీగానే చెప్తున్నారు. బాగుందేమో బాగానే.
అయ్యా ప్రభాస్ ఫ్యాన్ అనేవాడు అసలు సినిమా అంతా అయిపోయాక ఏంట్రా అసలు మనం ప్రభాస్నే చూసామని ఇంకోసారి పరిగెడతారు.
ఆ? ఆ. ఓహో, ఓకే అండి, పోన్లేండి. చాలా రోజుల తర్వాత మంచి సినిమా వచ్చిందనమాట.
అంటే ఒకప్పుడు చిన్నప్పుడు, మేము చిన్నప్పుడు చిరంజీవి గారు దొంగ మొగుడు
ఆ, ఆ, ఆ.
కామెడీలు ఉంటాయి కదా చిరంజీవి గారి, అలాంటి ఎపిసోడ్స్ ఇక్కడ ఒక 5-6 పడ్డాయి.
అవునండి, అవును, మాధవి వాళ్ళతోటండి. ఓహో, పోన్లేండి. ఆ.
సో ఫస్ట్ సీన్ కానీ, సత్య సీన్ కానీ, ప్రభాస్ గారు కానీ, ప్రభాస్ అందంగా చాలా కూల్ గా అన్ని రకాల యాక్టింగ్ చేశాడయ్యా.
ఆ, ఆ, పోన్లేండి.
ఆయన 24 సినిమాలు యాక్టింగ్ ఒక్క దాంట్లో ఉంటదంటే ఎట్టుంటది చూడు, దానికన్నా గొప్పగా ఉంటది.
ఆ, పోన్లేండి అయితే బిగ్గెస్ట్.
సీన్లు కొత్తగా ఉన్నాయి
ఆ,
అసలు. ఆయన భయపడే సీన్స్ కానీ, పరిగెత్తే సీన్స్ కానీ, అసలు వాళ్ళ నానమ్మ అయితే అసలు ఆయన చెప్పినట్టు హీరో, ఆమె ఒక హీరో, సంజయ్ దత్ ఒక హీరో, ఈయన ఒక హీరో.
ఉమ్. ఓకే అండి. ఆ, ఆ.
అసలు second half last 20 minute 30 minutes అద్దరిపోతుంది.
ఆహా, ఓకే అండి.
అంటే ఫైట్స్ కానీ ఎపిసోడ్స్ ఎరగదీశాడు.
ఉమ్.
అసలు హాస్పిటల్ సీన్ గుర్తుపెట్టుకో, హాస్పిటల్ సీన్ అసలు యాక్టింగ్ పీక్స్.
ఆ. ఓకే అండి. మొన్న మీరు స్టేజ్ మీద చూసానండి నేను మిమ్మల్ని. అది స్టేజ్ మీద చూసాను. అదే ప్రభాస్ వెనకాల అయి ఉన్నారుగా. అవును.
అవును అవునవునయ్యా.
ముందు అవునా కాదా అనుకున్నాను. ఏం లేదండి, ఇప్పుడు సంక్రాంతికి మీరు మనకి అదే ఈ హడావిడి అయిపోద్ది కదండి, కొంచెం ఫ్రీ అవుతారుగా.
అబ్బే కాదు కాదు, ఇక్కడున్న దొంగలతో కాదయ్యా.
14, 15, 16 కూడా అవరండి, 1 వీక్ కూడా.
అబ్బే అసలు అంటే 16 నుంచి 16 సినిమా రెండో వారం అవుతుంది.
ఆహా, మళ్ళీ అవి స్టార్ట్ అయిపోతాయి కదండి. ఆహా.
మళ్ళీ 14 షోలు, ఈ హెడ్ఏక్ ఉంటది.
ఓకే అండి.
అదొకటి. రెండోది ఏంటంటే 15వ తారీఖుకి ఇప్పుడు అతను చుట్ట సీన్ ఉంది కదా, అది ఇప్పుడు కట్ చేశారు,
ఆ. అవునండి, అవునండి, చుట్ట సీనండి. అప్పుడు యాడ్ చేస్తారండి.
అప్పుడు యాడ్ చేస్తారు.
ఆహా, పోన్లేండి, బాగానే ఉంటుంది అయితే.
సో నీకు 15కి యాడ్ చేస్తారు సంక్రాంతికి.
ఓకే అండి, ఓకే అండి. ఇది మామూలుగా బాగుంటదని మేము ఎక్కడైనా అనొచ్చు అంటారా, అలా అనకూడదు అంటారా?
హ్యాపీగా హ్యాపీగా సినిమా.
ఆ, ఆ.
అంటే నేను చెప్తున్నా కదయ్యా,
మీరు అవును, మీరు గమ్మున చెప్పర్లేండి. అవును.
Cinema happy.
పోన్లేండి, పోన్లెండి.
అసలు అదో నీకు ఈ సంక్రాంతిలో ఏ సినిమా ఎవరు చూస్తారో నాకు తెలియదు కానీ ఎవరైనా సినిమా చూస్తే ఈ సినిమా చూడకుండా ఉండరు.
హ్మ్. ఓకే అండి.
అసలు ప్రభాస్ వేరే లెవెల్ చేశాడయ్యా బాబు.
హుహు. హ్మ్.
కొత్తగా ఫ్రెష్ గా ఫ్యామిలీస్ అందరూ పోయి ఇంకోసారి వెళ్తారు.
ఆ!
అంత అసలు మనిషి గ్లో గానీ అసలు ఎరగదీసాడు అసలు.
పోన్లెండి. మీరు చాలా హ్యాపీగా చెప్తారు. మీరు కూడా కొంచెం పాతయన్ని రికవర్ అయ్యి కొంచెం బాగా ప్లస్‌లోకెళ్ళాలి. ఆ!
అయ్యా thanks అయ్యా,
హ్మ్. Advance happy super duper hit Rajasaab and Pongal. ఆ!
thanks అయ్యా.
ఆ! నాకు కొంచెం ఏఎంబీ మాల్‌లో ఎక్కడన్నా ఒక 20 చెప్పరండి?
ఇంకా ఇంకా అది నువ్వు నవీన్ ఉన్నాడు కదా, మన నవీను,
ఆ! ఆ! నవీన్ అండి. ఆ!
నవీన్కి చేసి చెప్పేసి నీకు ఆ ఫ్లోలో అన్ని అరేంజ్ చేసేస్తా.
నవీన్ అంటే మీ సూపర్వైజర్ ఎవరో ఉంటారు. అతనే కదా!
మేనేజర్ మేనేజర్.
నేను మాట్లాడతానండి. ఆ! ఓకే. ఓకే. ఆ!
ఉంటానయ్యా, thanks, నమస్తే.
ఆ! ఒకసారి మీరు కూడా చెప్పండి. మళ్ళీ అతను మళ్ళీ దొరకడు.
నేను ఇమీడియట్ గా చెప్తా, నువ్వు కూడా ఒకసారి టచ్ లో ఉంటే ఏం లేదు.
హ్మ్. ఓకే.
ఈ పేమెంట్స్ ఈ కాల్ ఉంది నాకు ఇంకా.
అవునండి. మీరు చూసానండి బాబు. నరకం. నాకు అన్నీ నేను మేము బడి మాకుంటా మీ బడి నేను చూసాను కదా ఆ రోజు. అలా చిల్లర థియేటర్ చేయడు అంటాడు. మూడిస్తానంటాడు, రెండిస్తానంటారు ఆళ్ళమ్మ. అయ్య బాబోయ్! మేము చూస్తున్నాం. నరకమే. ఆ! రోజు వచ్చాం కదండీ. హ్మ్. సరే అండి అయితే. ఆ!
ఉంటానండి, Thanks.
ఆ! Okay. Okay. ఉంటాను. బాయ్.